బయట ఉన్నటువంటి మిత్రులందరూ కూడా దయచేసి లోపలికి రావాలని చెప్పేసి మనవి చేస్తున్నాం. సార్, ముందు కుర్చీల్లో కూర్చోండి, దయచేసి అందరూ ముందుకు రండి సార్. సాహిత్య అకాడమీ అభ్యుదయ రచయితల సంఘం కర్నూలు జిల్లా శాఖ సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి 90 ఏళ్ల తెలుగు అభ్యుదయ సాహిత్యం ఈ సాహితీ సదస్సుకు సాహితీ మిత్రులందరూ వచ్చినందుకు ప్రత్యేక ఆహ్వానం పలుకుతూ ఉన్నాం. మరి ఈరోజు కార్యక్రమానికి మీరందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసుకోవడానికి మనందరము ఐకమత్యంగా ఇక్కడికి వచ్చినందుకు ప్రత్యేక హృదయపూర్వకమైనటువంటి నమస్కారం తెలియజేస్తూ, మరి ఈనాటి కార్యక్రమానికి అరసం కర్నూలు జిల్లా అధ్యక్షులు కె ప్రహ్లాద్ గారిని అధ్యక్షత వహించవలసిందిగా మనవి చేస్తున్నాం. అలాగే విశిష్ట అతిథులు, సాహితీవేత్తలు, అరసం జాతీయ అధ్యక్షులు, కేంద్ర సాహితీ అకాడమీ అవార్డు గ్రహీతలైనటువంటి శ్రీ పెనుగొండ లక్ష్మీనారాయణ సార్ గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా మనవి చేస్తున్నాం. మరి అలాగే మా గురువు గారు సుప్రసిద్ధ సాహితీ విమర్శకులు, అరసం రాష్ట్ర అధ్యక్షులు, కేంద్ర సాహితీ అకాడమీ అవార్డు గ్రహీతలైనటువంటి శ్రీ రాచపాలెం చంద్రశేఖర్ రెడ్డి గారిని మరి వేదికను అలంకరించవలసిందిగా మర్యాదపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. నాటక రచయిత, తెలుగు సలహా మండలి సభ్యులు, సాహిత్య అకాడమీ శ్రీ వల్లూరు శివప్రసాద్ సార్ గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా మనవి చేసుకుంటున్నాం సార్. అలాగే మరో అతిథి కర్నూలు జిల్లా ప్రధాన కార్యదర్శి కొత్తపల్లి సత్యనారాయణ సార్ గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా మనవి చేస్తున్నాం.
మరి ఈనాటి కార్యక్రమాన్ని ఎంతో ఆహ్లాదంగా, ప్రశాంతంగా, ఉత్సాహంగా, ఉత్సుకతగా ఈ కార్యక్రమాన్ని నడిపించవలసిందిగా మరి అధ్యక్షుల వారికి అప్పచెబుతూ నేను విరమిస్తున్నాను. ధన్యవాదాలు.
ఆలపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, దేశం ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, ఒట్టి మాటలు కట్టి పెట్టొట్టి మేతల పెట్టబోయ్, ఒట్టి మాటలు కట్టి పెట్టోయ్, గట్టి మేతల పెట్టబోయ్, దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా. పాడి పంటలు పొంగి పొర్లే దానిలో నువ్వు పాటు పడబోయ్, తిండి కలిగితే కండ కలదోయ్, కండగలవాడేను మనిషోయ్. తిండి కలిగితే కండ కలదోయ్, కండగలవాడేను మనిషోయ్. ఈసురోమని మనుషులుంటే దేశమే గతి పాటు పడునోయ్. జల్దుకొని కళలెల్ల నేర్చుకు దేశి సరుకులు నింపబోయ్, దేశి సరుకులు నింపబోయ్. పూను స్పర్ధను విద్యలందే వైరములు వాణిజ్యమందే, పూను స్పర్ధను విద్యలందే వైరములు వాణిజ్యమందే, వ్యర్థ కలహము పెంచబోకోయ్, కత్తి వైరము కాల్చబోయ్, కత్తి వైరము కాల్చబోయ్. స్వంత లాభం కొంత మానుక పొరుగు వాడికి తోడు పడబోయ్, సొంత లాభం కొంత మానుకు పొరుగు వాడికి తోడు పడబోయ్. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్. దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా.
ధన్యవాదాలు మల్లికార్జున గారు మీకు. ఇప్పుడు సాహితీ అకాడమీ నుంచి నవీన్ కుమార్ గారు, వారి స్థానంలో చంద్రశేఖర్ గారు వచ్చారు. వారిని వేదిక మీదకు ఆహ్వానిస్తా ఉన్నాను. దయచేసి రండి సార్. వారు వచ్చేసి ఈ ప్రోగ్రాంలో స్వాగతోపన్యాసం చేయవలసిందిగా వారిని అనురోధం చేస్తున్నాను.
సభకు నమస్కారం. సాహిత్య అకాడమీ అభ్యుదయ రచయితల సంఘం కర్నూలు సంయుక్తంగా నిర్వహిస్తున్న 90 ఏళ్ల తెలుగు అభ్యుదయ సాహిత్యం సదస్సుకు విచ్చేసిన అందరికీ స్వాగతం. మీ అందరికీ తెలుసు, సాహిత్య అకాడమీ భారత ప్రభుత్వం కింద పనిచేస్తున్న ఒక స్వాయత్త సంస్థ. ఇది 24 భాషల సాహిత్యాన్ని ప్రమోట్ చేయడానికి పనిచేస్తుంది. ఇండియాలో 24 language it's one institution, that Sahitya Akademi. It is has board in each language. The language consists 10 members, advisory members. Honorary Sahitya Akademi giving honor to the creative literature, translation works, and Yuva Puraskar for young literature, Bala Sahitya for children literature, and Bhasha Samman for the classical and oral literature. Apart from the award, Sahitya Akademi published its award books into other languages. Like if award got in Telugu, it's going to publish in the Tamil, Kannada, English and Hindi. So, mainly Sahitya Akademi publication is the maker of Indian literature, Bharatiya Sahitya Nirmatalu. In that series, major eminent writers published in their languages, like Sri Sri, Kalipatnam Ramarao, Arudra, and recently we published Gajjala Mallareddy Bharati Sahitya. It's written by our Nannaya, so on for Vemana, like that. So many eminent writers is published by the Sahitya Akademi, even Mulla, that first Telugu woman writer who published, who write the Ramayana, like that. So the Gajjala Mallareddy MIL is written by our Rachapalli Chandrasekhar Reddy Garu. That books is available here. So it's a special discount. Its price is 100 rupees. Today we are giving 80 rupees for the book. So like seminar paper also, we are publishing seminar papers and symposium papers and some anthologies. So our convener Mrunali Madam published Ardha Shatabdilo America Kathalu book. It's the residents of Telugu people in America. We published that book.
So and so. And every year we are conducting so many programs throughout the India. So nearly we are organizing around 800 to 1000 books, sorry, programs like seminar, symposia, translation workshop, Kavi Sandhi for promoting poet, Katha Sandhi for promoting short story writer, Through My Window, the critic present their views in the another eminent critic, and Mulakat is a young writer, Asmita for women writers, Bala Sahiti for the children literature, also some like small literary programs. Sahitya Akademi has its own head office at Delhi and regional offices at Kolkata, Mumbai, Bangalore, sub-regional office, Chennai. So our Bangalore office looking after the Kannada, Malayalam and Telugu programs and publications. Today, the program plan is the brainchild of our advisory member and famous dramatician writer of the Telugu, Sri Vallur Shivaprasad sir. He planned this program and today he is going to deliver introductory address of the symposium. I welcome you, sir, both of the institution, and mainly such the program we will invite eminent writer to deliver the keynote address. Our ex-General Council member and Sahitya Akademi awardee, the President of Progressive Writers Association of Andhra Pradesh, Acharya Rachapalem Chandrasekhar Reddy sir accepted our invitation. He came here to deliver keynote address. Sir, I welcome you both of the institution. Today, chief guest is our Sahitya Akademi awardee and eminent Telugu writer and President of National President of Progressive Writers Association, Sri Penugonda Lakshminarayana sir came here to accept our invitation as a chief guest. Sir, I welcome you, sir. Mainly, the program conducting here in association with the Progressive Writers Association Kurnool. నాకు తెలుగు అంత రాదు, కొన్ని కొన్ని మాట్లాడతాను. ఈ ప్రోగ్రామ్ చేసినప్పుడు ఒక నెల అయింది, ఒక నెల 2 నెలల ప్లాన్ చేసినప్పుడు అయింది. అప్పటి నుంచి నాతో ఈ ప్రోగ్రాం కోసం మాట్లాడుతున్నది, ఈ ప్రోగ్రాం కోసం అన్ని ఏర్పాటు చేస్తున్నది కె ప్రహ్లాద్ గారు, President of Progressive Writers Association Kurnool. ఆయన ఇప్పుడు ఈ మొదటి సమావేశంలో ప్రెసిడెన్సీ అడ్రస్ ఇస్తున్నారు. సార్, మీ వల్ల ఈ కార్యక్రమం ఇక్కడ జరుగుతున్నాయి. So first of all, I thank from the Sahitya Akademi to you for organizing such a wonderful program and welcome you for the program, sir.
And in the end of the session, vote of thanks going to propose by the Shri Kottapalli Satyanarayana sir, General Secretary, Program Writer Association of Kurnool. Sir, I welcome you, sir. So, ఈ ఒకరోజు ఫుల్ అభ్యుదయ సాహిత్య గురించి, 90 ఏళ్ళ అభ్యుదయ సాహిత్య గురించి వేరు వేరు రైటర్స్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచి వచ్చి విచ్చేసి ఇక్కడ పేపర్ ప్రజెంట్ చేస్తున్నారు. After the inaugural session, first session going to held, our General Council member SV Satyanarayana garu going to chair the session. He came and I think he went to somewhere. So he going to present paper on Telangana Vimochanodyamam Sahityam. In that session, our advisory member K. Lavanya madam going to present Abhyudaya Sahitya Vimarsham. Shri K.P. Ashok Kumar from Hyderabad is going to present paper on Abhyudaya Navala. After the lunch session, second session is going to end. M. Harikishan sir going to present paper and chair the session. He going to present paper on Abhyudaya Katha. In that session, Dr. V. Vindhyavasini Devi ma'am going to present paper on Abhyudaya Natakam. Kengara Mohan sir going to present on Abhyudaya Kavitam. Is here Mohan sir. I welcome you sir. And I think Vindhyavasini madam came. That madam Vindhyavasini? No. She is on the way. So I welcome all the participants on behalf of the both institutions. Majorly, Sahitya Akademi conducting such this program is going to reach the readers and literary lovers. So overall gathering here, literary lovers and readers and writers of the Kurnool and other districts. I welcome you all on behalf of the institution. So I welcome all the dignitaries and staff of the or member of the Progressive Writers Association Kurnool and Andhra Pradesh, Telangana. Once again, I welcome you all the dignitaries. Thank you.
స్వాగతోపన్యాసం చేసినటువంటి అకాడమీ ఇన్ఛార్జ్ చంద్రశేఖర్ గారికి అరసం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. మీకు మీరు కూడా ఈ కార్యక్రమం నిర్వహణకు ఎంతగానో సహకరించారు, రూపకల్పనలో కూడా, అట్లా కూడా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు ఏదైతే అభ్యుదయ రచయితల సంఘం 90 ఏళ్ల తెలుగు అభ్యుదయ సాహిత్యం మీద ఒక సమాలోచన, ఆ యొక్క అభ్యుదయ సాహిత్య ప్రస్థానం మీద పూర్తి స్థాయిలో అంశాలను అంశాలపైన చర్చ జరిపితే బాగుంటుందనేటువంటి ఉద్దేశంతో మరి మా పెద్దలు అయినటువంటి రాచపాలెం చంద్రశేఖర్ రెడ్డి గారు, వల్లూరు శివప్రసాద్ గారు, పెనుగొండ లక్ష్మణ్ గారు వీరు సలహాతో ఆ యొక్క టాపిక్ ను ఎంపిక చేసుకోవడం, అకాడమీ దానికి అంగీకరించడం, ఈ ప్రోగ్రాం తీసుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి సహృదయులకు, సాహితీ ప్రియులందరికీ కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథులు, ముఖ్య అతిథులుగా శ్రీ పెనుగొండ లక్ష్మణ్ గారు, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి కీలకమైనటువంటి ఉపన్యాసం ఇవ్వబోతున్నటువంటి శ్రీ రాచపాలెం చంద్రశేఖర్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో ఇంకొక ప్రారంభ ఉపన్యాసం అందిస్తున్నటువంటి వల్లూరు శివప్రసాద్ సార్ గారికి, అందరికీ కూడా మా యొక్క జిల్లా ప్రధాన కార్యదర్శి కొత్తపల్లి సత్యనారాయణ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి వారికి, పాత్రికేయ మిత్రులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ముఖ్యంగా స్వాగతోపన్యాసం ఉంటుంది. ఈ కార్యక్రమంలో మరి ముఖ్యంగా వల్లూరు శివప్రసాద్ గారు స్వాగతోపన్యాసం చేస్తారు. వారు వచ్చేసి ముఖ్యంగా వారు తెలుగు సలహా మండలి సభ్యులు, సాహిత్య అకాడమీలో ఉంటా ఉన్నారు. అదేవిధంగా నాటక రంగ రచయిత ఆయన 100కు పైగా నాటకాలు, వాటికి సంబంధించిన కథలు అవన్నీ కూడా నెట్లో కూడా వాళ్ళు పెట్టారు. ఇంకా 40కి పైగా నాటకాలు రాశారు, కథలు రాశారు. వీరు సామాజిక స్పృహ కలిగినటువంటి రచయిత. సమాజంలో ఏదైతే సమస్యలతో ఉంటున్నారో బడుగు బలహీన వర్గాలు, అట్లాంటి వాళ్లకు ఒక సామాజిక స్పృహను కలిగించడానికి నాటకాలు రాస్తూ ఉంటారు వీరు. అదేవిధంగా అభ్యుదయ రచయితల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉంటా ఉన్నారు. మాకు ఇప్పుడు కొత్తగా రాష్ట్రంలో గ్రంథాలయ ఉద్యమాన్ని మరి నడుపుతున్నారు. ప్రతి జిల్లాలో కూడా పెద్ద ఉద్యమం రావడానికి వల్లూరు శివప్రసాద్ గారు కృషి ఎంతో ఉంది. ఎందుకంటే పుస్తకం లేకుండా మరి ఏమీ లేదు, జ్ఞానం లేదనేటువంటి ఉద్దేశంతో పుస్తకాలకు దూరం విద్యార్థులు, యువతకు పుస్తకాలను చేరదీయండి అని చెప్పి చెప్తూ గ్రంథాలయాల అభివృద్ధి కోసం ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి గ్రంథాలయ సెస్సును రాబట్టడం కోసం ఆయన అహర్నిశలు కృషి చేస్తున్నారు. వారు ఈ కార్యక్రమంకి వచ్చారు. వారికి అరసం జిల్లా శాఖ స్వాగతం పలుకుతుంది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో మరి ప్రారంభ ఉపన్యాసాన్ని అందించవలసిందిగా వారిని నేను కోరుతా ఉన్నాను.
ప్రహార్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు రాచపాళెం చంద్రశేఖర్ రెడ్డి గారు, మిత్రులు పెనుగొండ లక్ష్మీనారాయణ గారు, కొత్తపల్లి సత్యనారాయణ గారు, వేదిక ముందు ఉన్నటువంటి సాహిత్యాభిమానులు, అదేవిధంగా ఈరోజు పత్ర సమర్పణ చేయడానికి వచ్చినటువంటి ఎస్వి సత్యనారాయణ గారు, కరిమిండ్ల లావణ్య గారు, కేపీ అశోక్ కుమార్ గారు, హరికిషన్ గారు, విజయవాసిని దేవి గారు, కెంగార మోహన్ గారు, వీరందరికీ కూడా నేను స్వాగతం చెప్తున్నాను. నమస్కారం. ఈరోజు 90 ఏళ్ల తెలుగు అభ్యుదయ సాహిత్యం గురించి మనం మాట్లాడుకోవడానికి, పెద్దలకు పత్ర సమర్పణ చేయడానికి ఇక్కడ మనం సమావేశమయ్యాం. మీ అందరికీ తెలుసు, 90 ఏళ్ల క్రితం ఉన్నటువంటి సాహిత్యం రాసేటటువంటి కవులు ఏ విధంగా సాహిత్యాన్ని వెలువరించారు, ఏ రకమైనటువంటి వస్తువుతో వారు సాహిత్యాన్ని చదువులని అలరించారు అనేటటువంటి విషయం తెలియదేం కాదు. కేవలం రాజాశ్రయం పొందినటువంటి కవిత్వం, రాజుల మెప్పు పొందటానికి రాయబడినటువంటి కవిత్వం ఎంతో కాలం కొనసాగింది. ఆ తర్వాత క్రమంగా ఆధునిక సాహిత్యం ప్రారంభమైంది.
మైక్ పనిచేయడం లేదు, అది స్పీకర్ నుంచి వాల్యూమ్.
దాని ప్రారంభానికి శ్రీకారం చుట్టినటువంటి మహానుభావులు ముఖ్యంగా గిడుగు వెంకటరామమూర్తి పంతులు గారు. ఆయన వ్యవహార భాష ఉద్యమాన్ని మనకు తీసుకొచ్చి వ్యవహారిక భాషలో సాహిత్యం ఆమోదం పొందాలి, అంగీకరించాలి అని చెప్పి ఒక మహోద్యమాన్ని ఆయన నిర్వహించి కట్టమంచి రామలింగారెడ్డి లాంటి వారిని అందరినీ కూడా ఒప్పించి సెనెట్లో దాన్ని బిల్లు చేయించి ఆమోదింపజేసినటువంటి గొప్ప వ్యక్తి గిడుగు గారు. ఆ తర్వాత వారితో పాటు వీరేశలింగం గారు, అదేవిధంగా ముఖ్యంగా ఆధునిక కవిత్వానికి బాటలు వేసినటువంటి గురజాడ అప్పారావు గారు, వీరు ముగ్గురు కూడా ఆధునిక సాహిత్యాన్ని ఒక కోపుగాసి నడుపుకుంటూ వచ్చారు. 1936లో మనకి ఈ అభ్యుదయ సాహిత్యం అనేటటువంటి కాన్సెప్ట్ రెండో ప్రపంచ యుద్ధానంతరం ఏర్పడింది. 1936లో మన జాతీయ లక్నోలో మొట్టమొదటిసారిగా సమావేశం అయ్యి పెద్దలు అభ్యుదయ రచయితల సంఘాన్ని ప్రారంభింపజేశారు. ఆ తర్వాత కొద్ది కాలానికి 1943లో తెనాలిలో మనకి అభ్యుదయ రచయితల సంఘం ఆవిర్భావం జరిగింది.
ఈరోజు నేషనల్గా అంటే జాతీయ స్థాయిలో అభ్యుదయ రచయితల సంఘం ఏర్పడి 90 సంవత్సరాలైంది. ఈ 90 సంవత్సరాల్లో అభ్యుదయ సాహిత్యానికి ఆ కోణంలో ప్రజా జీవితాన్ని, సామాజిక జీవితాన్ని ప్రధాన వస్తువుగా చేసుకుని కవిత్వం కానివ్వండి, కథలు కానివ్వండి, నవలలు కానివ్వండి, నాటకం కానివ్వండి, ఎంతో గొప్ప గురుతరమైనటువంటి బాధ్యతను వహించింది. వాటినన్నింటినీ పునరావలోకనం చేసుకుని భవిష్యత్తులో కూడా ఈ అభ్యుదయ భావనలు అనేటటువంటివి కొనసాగి ప్రజా బాహుళ్యంలోకి విస్తృతంగా సంకుచితమైనటువంటి భావాలని చొరబడనీయకుండా అభ్యుదయ దృష్టి జీవిత విధానంలో, ఆలోచన విధానంలో కలిగించాలని, రేపటి తరాలని ప్రభావితం చేయాలి, ముఖ్యంగా ఆధునిక భావజాలంతో అనేటటువంటి ఉద్దేశంతో దిశానిర్దేశం చేయటం కోసం 100 ఏళ్ళు పూర్తి చేయటానికి మరొక 10 ఏళ్ల కాలము ఉన్నటువంటి సందర్భంలో 90వ సంవత్సరంలో ఒక భూమికగా రాష్ట్ర వ్యాప్తంగా అభ్యుదయ సాహిత్యాన్ని గురించి చర్చించే అవసరాన్ని, అవకాశాన్ని తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే కేంద్ర సాహిత్య అకాడమీని మేము అడగటం, వారు అంగీకరించటం, దాని ద్వారా ఈరోజు మనం ప్రత్యేకంగా రాయలసీమలోనే ఈ అభ్యుదయ సాహిత్యం మీద 90 సంవత్సరాల కృషిని గురించినటువంటి సమావేశం జరగాలి అని చెప్పి మృణాళి గారు ప్రత్యేకంగా అడగటం జరిగింది.
ఇస్తున్నాయా సౌండ్?
అందుచేత అది ఆమోదయోగ్యంగా ఉండి తప్పనిసరిగా ఈ ప్రాంతంలో, రాయలసీమ ప్రాంతంలో అభ్యుదయ సాహిత్యాన్ని చర్చించడం బాగుంటుంది అని చెప్పి అనుకుని అప్పుడు మా మిత్రులందరినీ అడిగితే కర్నూలు శాఖ ముందుకొచ్చింది. దాంట్లో భాగస్వామ్యంగా ఇక్కడ మన ప్రహ్లాద గారు అరసం జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా మన హరికృష్ణ గారు, తర్వాత రామాంజనేయులు గారు, తదితర మిత్రులందరూ కూడా ఇక్కడ అరసం వారందరూ కూడుకుని ఇక్కడ ఉన్నటువంటి ఇతర సాహితీ సంస్థల మిత్రులతో, అభ్యుదయ భావజాలం కలిగినటువంటి అభ్యుదయవేత్తలతో అందరితో కూడా ఓ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ జరపడానికి నిర్ణయించడం జరిగింది. దాంతో ఇక్కడ గత కొద్ది రోజులుగా ఈ సమావేశాన్ని ఏర్పాటుకు ఎంతో కృషి చేసి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి స్థానిక కార్యకర్తలకు, సాహితీ ప్రముఖులకు అందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఈ సాయంత్రం వరకు జరిగేటటువంటి ఈ సదస్సులో మీరందరూ కూడా మీ సమయాన్ని వెచ్చించి ఈ అంశాలు, వివిధ అంశాల గురించి జరిగేటటువంటి ఈ చర్చలను మీరు కూడా పాల్గొని వాటిని కూడా మీరు అవగాహన చేసుకుని మాకు సహకరించవలసిందిగా, ఈ కార్యక్రమాన్ని విజయవంతం కావడానికి మీరు తోడ్పడవలసిందిగా మీ అందరినీ అభ్యర్థిస్తూ తదుపరి కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా ఈ సభను ప్రారంభిస్తున్నాను.